స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పోషకుడు, సర్వజీవుల పోషకుడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. లేఖనము కీర్తనలు నూట ముప్పది ఎనిమిదవ కీర్తన ఇరవై ఐదవ వచనము. సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చును, ఆయన కృప నిరంతరముండును. స్నేహితులారా, భూమి మీద ఉన్న సర్వ జీవులకు ఆహారము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆహారము లేకుండా ఏ ప్రాణి కూడా మనుగడను సాధించలేదు. అయితే ఈ సర్వ జీవులలో మానవుడు మాత్రమే వైజ్ఞానికంగా హేతుబద్ధంగా అభివృద్ధి చెందినటువంటి వాడు. కనుక మానవుని యొక్క పరిజ్ఞానాన్ని బట్టి ఆహార లభ్యత విషయంలో ఆహారాన్ని పండించడము, నేలను సాగు చేయడం లాంటి పనులను ఈ సృష్టిలో ఉన్న సర్వ జీవులలో మానవుడు మాత్రమే చేయగలిగినటువంటి వాడు. అలాగుననే లభించిన ఆహారాన్ని కొన్ని సంవత్సరాలు పాడవకుండా తనకు అందుబాటులో ఉంచుకొని ఆ ఆహారాన్ని భుజించే ఏర్పాటు ఆహార భద్రతకు సంబంధించిన నిల్వ భద్రత ఏర్పాటు కలిగినటువంటి వాడు. రానున్న కాలంలో ఈ ఆహారం నాకు అవసరమవుతుందని అనేక రీతులుగా మానవుడు ఆహారాన్ని భద్రము చేసుకొనగలిగినటువంటి వాడు. అయితే సృష్టిలో మానవుడే లేడు కదండి, చాలా జీవులు ఉన్నాయి కదా. ఈ జీవులు ఆహారాన్ని సాగు చేయలేవు, పండించలేవు. అలాగుననే ఆహారాన్ని నిలువ చేసుకొని అనేక దినములు తినేటటువంటి విజ్ఞానము కూడా అట్టి జీవులకు లేదు. అవి చాలా వరకు ఏ దినం యొక్క ఆహారాన్ని అదే దినము సంపాదించేటటువంటివిగా ఉన్నవి. లేఖనాలలో పక్షులను ఉద్దేశించి ప్రభులవారు అవి విత్తవు, కోయవు, కొట్లలో చేర్చుకొనవు, అయినా వాటిని దేవుడు పోషిస్తూ ఉన్నాడు అనే మాట తెలియజేయచు ఉన్నాడు. మానవుడే గాక ఈ సర్వజీవులు ఆకలితో ఉంటాయి కదండి. వాటన్నిటినీ పరలోకపు దేవుడే పోషించేటటువంటి వాడుగా ఉన్నాడు. వాటి అక్కర్లను తీర్చుచు వాటి మీద శ్రద్ధ కలిగినటువంటి వాడుగా, వారి అవసరతల పట్ల శ్రద్ధ కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. దేవుడు అది ఏ సీజన్ అయినా కానివ్వండి, ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఆవరించి ఉండినప్పటికీ కూడా ఆయా రకములైనటువంటి జీవుల ఆహార అవసరతను ఆయన గుర్తించి వాటికి ఆహారాన్ని అందజేస్తూ ఉన్నాడు. ఆ జీవుల యొక్క ఆకలిని తీర్చుచు సర్వజీవుల పోషకుడుగా ఆయన వాటిని పోషించుచు ఉన్నాడు. జీవులన్నీ కూడా ఒకే రీతిగా లేవు కదండి. కొన్ని ఆకాశంలో ఎగిరేవి ఉన్నవి, నేల మీద నడిచేవి ఉన్నవి, అరణ్యాలలో నివసించేవి ఉన్నవి, జలములలో నివాసము చేసేటటువంటివిగా ఉన్నవి. ఇలా వేరు వేరు స్థలాలలో నివసించుచున్నటువంటి జీవులకు వేరువేరు ఆహారము అవసరం. ఆ వేరువేరు ఆహారాన్ని ప్రభువే వాటికి అందించి ఆకలిని తీర్చేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే స్నేహితుడా, ఇన్ని జీవుల అక్కరలను తీర్చుచున్నటువంటి దేవుడు నీ అక్కరలను తీర్చలేడా? ఇన్ని జీవుల యొక్క సమస్యలలో, కష్టాలలో, ఆకలి దప్పికలలో అందుబాటులో ఉన్నటువంటి దేవుడు నీ అక్కరలో, సమస్యలో, ఆకలి దప్పికలలో, అవసరతల యందు నీకు సమీ సమ సమీపస్తుడుగా ఉండలేడా? కనుక దేవుడు సర్వజీవుల పోషకుడని గుర్తెరిగి ఆపద కాలంలో ఆయనను ఆశ్రయించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎంత మంచి దేవుడవయ్యా! సృష్టిలో వివిధ రకములైన జీవాచరములు కలిగి ఉండినప్పుడు వాటన్నిటి అక్కరలను గుర్తించి సమయానుకూలంగా వాటిని పోషించుచు ఉన్న దేవుడవై ఉన్నావు. వాటి ఎడల మీ శ్రద్ధ గొప్పది, మీ కనికరము, కృప అతిశయము చాలా గొప్పదయ్యా. వాటి అక్కరలన్నిటినీ తీర్చి అవి బ్రతకడానికి మార్గాన్ని, పోషణను నియమించినటువంటి దేవుడవు. వీటి అన్నిటి పట్ల అక్కర కలిగిన మీరు మీ పోలికలో ఉన్న మానవుని పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగినటువంటి వారని, మానవ అక్కరలను ఏనాడు కూడా మీరు విస్మరించక ఆ మానవుని యొక్క అక్కరలను తీర్చేటటువంటి వారని గుర్తెరిగి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఏ వ్యక్తి అయితే, ఏ కుటుంబం అయితే విశ్వాసంతో ఈ ప్రార్థనలో పాల్గొనుచు ఉన్నారో వారి అక్కరలను మన్నించి వారి అవసరతలను తీర్చుమని, వారి ప్రయాసములను దుఃఖములను దూరపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.